మనం చేపట్టినటువంటి సమ్మక్క సారలమ్మ గుడి పునరుద్ధరణ పనులు మొదలైన కానుండి మీడియా సోదరులు కూడా మాకు అణువణువున అడుగు అడుగున మరి ఎప్పటికప్పుడు ప్రజలకు విషయాలను తెలియజేస్తూ ఎంతమంది భక్తులు ఇక్కడికి రావడంలో క్రియాశీలక పాత్ర పోషించిన మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ లోకల్గా తాడ్వాయి కానీ, అటు ఏటూరు నాగారం, అటు ములుగు జిల్లా స్టాఫర్సు, ఇటు పక్కన గోవిందరావుపేట అయినా, అటు మంగపేట అయినా, ఇట్లా ఈ మూడు నాలుగు మండలాలకు స్పెషల్గా మరి మీకు తప్పని డ్యూటీలు పడ్డాయి వాస్తవానికి. సరే, అన్నీ అందరికీ మేము ఏం ఏర్పాట్లు చేయకున్నా మీరందరూ బ్రహ్మాండంగా తల్లుల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటినందుకు మీకు కూడా సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, మీరు మీ యాజమాన్యాలు, మీ స్టాఫు, మీ ప్రేక్షకులు, వీక్షకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని సమ్మక్క సారలమ్మను కోరుకుంటూ, మరి అదేవిధంగా సమ్మక్క సారలమ్మ రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాఘట్టంలో మొదటి ఘట్టంగా ఈసారి గుడి నిర్మాణం పనులు, మరి రెండో మహాఘట్టంగా మాకు అనుకోకుండా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరు మంత్రులను, మరి సిఎస్, డీజీపీ, ఇతర ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ క్యాబినెట్ నిర్వహించి భారీ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం, ఇక్కడే బస చేయడం, ఈ ఇలాంటి అటవీ ప్రాంతంలో మరి బస చేయడం కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా ఆ తల్లుల ఆశీస్సులు, దీవెనలు క్యాబినెట్ మినిస్టర్స్ మీద, వచ్చినటువంటి ఆయా శాఖల అధికారుల మీద పూర్తిగా ఈ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి చిన్న స్థాయి నుండి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, మరి అదేవిధంగా ఇతర పోలీస్ అధికారులు హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు, మరి మీడియా అందరూ కూడా సకలంగా కష్టపడి మరి ముఖ్యమంత్రి గారి పర్యటనలో మొదటి రోజును సక్సెస్ చేసినందుకు, రెండో రోజు కూడా మరి ఉదయాన్నే ఏడు గంటలకే దర్శనం అంటే ఏడు గంటలకే దర్శనం చేసుకొని ఏడు నలభై నిమిషాలకు నలభై ఐదు నిమిషాలకు మరి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుటుంబం, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కొండా సురేఖ ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరో సోదరుడు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా వాకాటి శ్రీహరి గారు, మరి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మా ట్రైబల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మన బలరాం నాయక్ గారు, మరి ఇంకా ఇతర శాఖల మంత్రులు కూడా పొద్దున దర్శనం చేసుకోవడం జరిగింది. రాత్రి మా దామోదర్ రాజనరసింహన్న గారు కూడా వచ్చి క్యాబినెట్లో పాల్గొని సమ్మక్క సారలమ్మను దర్శించుకొని నైట్ వెళ్ళడం జరిగింది. అజారుద్దీన్ గారు కూడా క్యాబినెట్ అనంతరం వెళ్ళడం జరిగింది. ఇలా దాదాపుగా అందరూ మినిస్టర్సు, ట్రైబల్ శాఖ అధికారులు, ట్రైబల్ నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి ట్రైకారు, జీసీసీ అందరు కూడా రావడం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. వాళ్ళు మళ్ళీ తిరిగి పునర్దర్శనానికి రావాలి ఈ మేడారానికి అని కోరుకుంటా ఉన్నాం జాతర సందర్భంగా. ఈ మొత్తం మహాఘట్టంలో అంటే ఈ రెండో ఘట్టంలో ఎక్కడ కూడా ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా అకామిడేషన్ కానుంచి, భోజనాల కానుంచి, అదేవిధంగా భక్తుల అంటే గుడి దర్శనం వరకు మొత్తం మానిటరింగ్ చేసిన మా కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ కూడా వారు కూడా చాలా అమోఘంగా వారి పాత్ర నిర్వహించారు వారికి. అదేవిధంగా ఎస్పీ గారు కూడా వారి స్టాఫ్, ఇతర ఎస్పీలు మనకు పక్కా జిల్లాల నుంచి కూడా మన పాత ఎస్పీ గౌస్ గారు, పాత ఓఎస్డీగా పనిచేసిన అశోక్ గారు, సంకీర్త్ ఏఎస్పీ ఎటు నాగారం, వీరు కూడా అందరు మన పాతల్లో వచ్చి డ్యూటీలను కూడా అద్భుతంగా చేసారు. మా స్థానిక ములుగు జిల్లా పోలీస్ యంత్రాంగం, ఆ రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా సక్రమంగా డ్యూటీలు చేసినందుకు ఆర్డీఓ కానీ, ఇతర అడిషనల్ కలెక్టర్స్ కానీ, మరి డిఆర్డిఓస్ కానీ అందరు బాగా చేశారు. వారికి అందరికి కూడా ధన్యవాదాలు. అదే కాకుండా మరి ఈరోజు పొద్దున్నే తెల్ల తెల్లవారంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మేము ఫస్ట్ మాస్టర్ ప్లాన్ అప్పుడు కానీ, గుడి ఓపెనింగ్ అప్పుడు కానీ మహిళల్ని అగ్రభాగాన పెట్టినాం. ఎందుకంటే ఈడ కొలువు తీరింది సమ్మక్క సారలమ్మ, వాళ్ళ ఆ కీర్తి, మా వాళ్ళ స్ఫూర్తి కీర్తి ఈనాటి మహిళలకు కూడా ఉండాలని మరి మేము ఒక మహిళా ఆధ్వర్యంలోనే చేయాలని ఈరోజు మహిళల ఆధ్వర్యంలోనే గుడి మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా పాపం చలిలో వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. నిన్న కూడా మా కార్యకర్తలు, సమ్మక్క సారలమ్మ భక్తులు అందరూ కూడా నిన్న రాత్రి పది గంటల వరకు ఇక్కడే చలిలో ఉండి మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా విజయవంతం చేసినందుకు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే ఐటీడీఏ నుంచి డోళ్ళు, సన్నాయిలు, అదేవిధంగా కోయ నృత్యం, కొమ్ముకోయ, గుస్సాడి ఆదిలాబాదు, నాయకపోడు, లక్ష్మీదేవర, ఇలా ఇక్కడ స్థానికంగా దేవతలతో పాటు మరి కొత్తగూడెం నుంచి డ్యాన్స్ చేయడానికి వచ్చిన అమ్మాయిలు స్టూడెంట్స్ కూడా అందరికీ, వాళ్ళను సక్రమంగా చూసుకున్న ఐటీడీఏ అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మూడో ఘట్టం ఇప్పుడు మళ్ళీ మనకుంది. రేపు బుధవారం నుంచి, రేపు అంటే ఎల్లుండి బుధవారం నుంచి మండె మెలిగే పండుగ పూజారులు మొదలు పెడతారు. మండె మెలిగే పండుగ నుంచి మెయిన్ పెం పండుగ కేవలం వారం రోజులు మాత్రమే ఉంది. బుధవారం మండమెలిగే పండుగ స్టార్ట్ అయితే మళ్ళీ బుధవారం నిండు పండుగ, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నిండు పండుగ అవుతుంది. ఈ మొత్తం కార్యక్రమాలు చేసే మన పూజారులు మన పూజారులు జగ్గారావు గారు, అదేవిధంగా సమ్మక్క పూజారులు, సారలమ్మ పూజారులు, పగడిద్దరాజు పూజారులు, గోవిందరాజు పూజారులు, వారందరికి కూడా మరి అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. వారు కూడా ఈరోజు పొద్దున దర్శనంలో అద్భుతంగా అందరూ కూడా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మరి ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు కూడా మరి మాకు మంచి దర్శనం లభించింది అని మరి వారి సతీమణి, వారి కుమార్తె కూడా చెప్పడం జరిగింది. మాకు చాలా చాలా రోజుల నుంచి ఫ్యామిలీతో రావాలని ముఖ్యమంత్రి గారు అనుకోవడం జరిగింది. కానీ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే మహాఘట్టంలో అత్యంత మహాఘట్టమైనటువంటి గుడి ఓపెనింగ్లో పార పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి అందరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాగా దర్శనమైందని చెప్పడం జరిగింది. సో ఇది మా మనందరికీ కూడా గర్వకారణం. రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా మేము కొంతమంది కలవగలిగినాం, కొంతమందికి కలవలేకపోయినాం కార్డ్స్ ఇవ్వడానికి. ఇది వాస్తవానికి దేవుని సన్నిధిలోకి అందరూ ఆహ్వానితులే, ఇక్కడ భక్తితో రావాల్సింది. కార్డ్స్ అనేది జస్ట్ మేము ఇన్ఫర్మేషన్ కొంత తెలియడం కోసం చేయడం జరుగుతుంది. కాబట్టి కార్డులతో సంబంధం లేదు. లక్షల మంది వచ్చే భక్ దేవాలయం, కోట్ల మంది వచ్చే దేవాలయం. కాబట్టి అందరూ ఆహ్వానితులు, అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు చూసిర్రు మొన్ననే ఇక్కడ మా మన ట్రస్ట్ బోర్డు కూడా, ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఇర్ప సుకన్య, మరి అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా లేడీస్ని వేసినాం. డోనర్ కింద మరి ఎప్పుడు వద్దిరాజు రవి గారు.